అందరికీ నమస్తే. Welcome to Amma Deevena channel. ముందుగా మన Amma Deevena channel నుంచి మిత్రులందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. మనిషికి లభించిన గొప్ప వరం స్నేహం. సృష్టిలో ఒక స్నేహం తప్ప మిగిలిన అన్ని బంధాలను దేవుడే సృష్టిస్తాడు. కేవలం స్నేహితులను ఎంపిక చేసుకునే అవకాశం మాత్రం ఆయన మనకే ఇచ్చాడు. మంచి స్నేహానికి ఎలాంటి భేషజాలు, ఎల్లలు ఉండవు. కోపతాపాలు, అలకలు, అసూయలు తలెత్తవు. ఒకవేళ ఏర్పడినా అవి అద్దం మీద ఆవగింజ లాంటివి. ఎంత త్వరగా వస్తాయో అంత త్వరగా జారిపోతాయి. ఎప్పుడైనా ఎవరైనా ఒక స్నేహితుడు మోసం చేస్తే మొత్తం స్నేహాన్ని తప్పు పట్టకూడదు. స్నేహం చేసేటప్పుడు ఆ వ్యక్తి తాలూకు తప్పుల్ని, ఒప్పుల్ని రెండిటినీ స్వీకరించాలి. జీవితాన్ని పుస్తకంగా భావిస్తే అందులో తప్పు అనేది ఒక పేజీ మాత్రమే. కానీ బంధాలు మాత్రం పుస్తకం నిండా ఉంటాయి. అవసరం అనుకుంటే ఆ ఒక్క పేజీని చించేయొచ్చు, కానీ మొత్తం పుస్తకాన్ని విసిరి కొట్టకూడదు. మహాభారతంలో స్నేహానికి ప్రతీకగా కర్ణుడు, దుర్యోధనుడు నిలుస్తారు. కుంతీదేవి కురుక్షేత్ర యుద్ధానికి ముందు కర్ణుణ్ణి కలుసుకొని అతడి జన్మ రహస్యం చెప్పి, నీ తమ్ముళ్ళ పక్షానికి వస్తే నీకే పాండవ అగ్రజుడిగా పట్టాభిషేకం చేయిస్తాను, నీ తమ్ముళ్ళ ప్రాణం కాపాడు అని అర్థిస్తుంది. కర్ణుడు తల్లి మాటను సున్నితంగా తిరస్కరించి స్నేహితుడి వైపే నిలబడతాడు. అలాగే కురుక్షేత్ర సంగ్రామం జరుగుతున్న ఒకనాటి రాత్రి శ్రీకృష్ణ పరమాత్మ కర్ణుడి శిబిరానికి వస్తాడు. కర్ణుడికి అతడి జన్మ వృత్తాంతం చెప్పి పాండవుల పక్షంలోకి రమ్మని కోరతాడు. అప్పుడు కర్ణుడు చిన్నగా నవ్వి, కృష్ణ, నేనెవరన్నది నాకు తెలుసు. ధర్మం పాండవుల పక్షాన ఉండడం వల్ల నువ్వు అటువైపున చేరి ధర్మ సంరక్షణ చేస్తున్నావని తెలుసు. అధర్మవర్తులైన కౌరవులు ఎన్నటికీ గెలవరని కూడా నాకు తెలుసు అంటాడు. ఇంత తెలిసిన వాడివి కౌరవులను ఎందుకు వదలడం లేదని శ్రీకృష్ణుడు ప్రశ్నిస్తాడు. అందుకు కర్ణుడు, నన్ను నమ్మి స్నేహం చేసిన దుర్యోధనుణ్ణి ఒంటరిని చేసి పాండవులతో చేరడం మిత్రద్రోహం అనిపించుకోదా అని బదులిస్తాడు. స్నేహం కోసం ప్రాణాలు కోల్పోయిన కర్ణుణ్ణి మించిన మంచి మిత్రుడెవరుంటారు? విడిపోయి ఏళ్లు గడిచిన స్నేహితుల మధ్య ప్రేమ ఎంత మాత్రం చెక్కు చెదరదనడానికి శ్రీకృష్ణుడు కుచేలుల స్నేహమే గొప్ప ఉదాహరణ. ముల్లోకాలకు అధిపతి అయిన శ్రీకృష్ణుడు నిరుపేద అయిన కుచేలుడికి బాల్యమిత్రుడు. నిస్సహాయ పరిస్థితుల్లో భార్య సలహాతో సాయం అడగడానికి వచ్చిన స్నేహితుణ్ణి సాదరంగా ఆహ్వానించి ఆత్మీయంగా ఆలింగనం చేసుకుంటాడు కృష్ణుడు.
అడగకుండానే అతడి పేదరికాన్ని పోగొడతాడు. స్నేహానికి బీద గొప్ప తారతమ్యాలు అడ్డు రాకూడదని ప్రపంచానికి చాటుతాడు. సజ్జనులతో చేసే స్నేహం మంచి గంధం చెక్కలా కడవరకు సువాసన వెదజల్లుతూనే ఉంటుంది. నువ్వేంటో తెలియాలంటే నీ స్నేహితులను చూడాలి, నేనేంటో తెలియాలంటే నువ్వు నేనై పుట్టాలి అన్నది మంచి స్నేహానికి నిర్వచనం. ఆత్మమిత్రులు చెంతనుంటే అపారమైన నిధి ఉన్నట్లే. అంతేనండి, స్నేహం వరకు నాకు తెలిసినంత నేను చెప్పాను. శ్రావణ మాసంలో శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని ఆనవాయితీ లేకపోయినా చక్కగా చేసుకోవచ్చండి. ఈ వ్రతం చేసుకున్నందువలన స్త్రీలు నిండు నూరేళ్ళు సౌభాగ్యంగా ఉంటారు. ఆనవాయితీ లేకపోయినా సింపుల్గా మంగళవారం రోజు ప్రతి ఒక్కరూ చక్కగా ఈ వ్రతాన్ని చేసుకునే విధంగా ఆల్రెడీ Amma Deevena ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. వ్రతం అయిన తరువాత తాంబూలం ఎలా ఇవ్వాలో కూడా వీడియో ఉంది. మరియు వరలక్ష్మి వ్రతానికి 9 రకాల నైవేద్యాలను ఎంత సింపుల్గా చేసుకునే విధానము మన శారదాస్ ఛానల్లో ఉంది, చూడండి. చక్కగా ఉపయోగపడుతుంది. Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.